Hi friends, welcome back to my channel Palleturilo telugu ammayi ramya. ఈరోజు వీడియో ఏంటంటే, ఇది చలికాలం ఫిబ్రవరి వ్లాగే ఏమో. ఇది సెల్ చూస్తూ ఉంటే ఇది అలానే ఉండిపోయింది. ఇక్కడ మేము సమ్మక్క మేడారం వెళ్ళాము. ఫిబ్రవరిలో సమ్మక్కం చేసుకుంటూ ఉంటారు కదా, వన్ ఇయర్ ఒక్కొక్కసారి, one year back one year back జాతర ఉంటుంది కదా. ఈసారి జాతర లేదు కాబట్టి మేము మేడారం వెళ్దామా అంటే ఇక్కడ మా ఉమక్క వాళ్ళు ఇట్లా వచ్చారు. వస్తే వెళ్దామా అని అనుకుంటే బయట బయట వాళ్ళు మా అన్నయ్య ఉన్ను మా ఆయన అనుకొని నైట్ వచ్చి చెప్తే అప్పటిదప్పుడు నైట్ చపాతీలు అవన్నీ చేసుకొని ప్రిపేర్ అయ్యాము. ఇక్కడ ఫస్ట్ టైం నేను చూడ అంటే ఫస్ట్ టైం కాదు, సెకండ్ టైం దీంతోనే రావడం. మొత్తానికి నేను పుట్టినప్పటి నుంచి ఒక్కోసారి పుష్కరాలప్పుడు మా పాప చిన్నది, four months three months baby, అప్పుడు వచ్చాము. అప్పుడు ఇంత జనం ఎక్కువ ఏమి లేరు. ఇప్పుడు మళ్ళీ ఈ ఇయర్ వెళ్ళాము. దీంతో సెకండ్ టైం అన్నమాట. నాకు కారు పడదన్నమాట. చిన్నప్పటి నుంచి నాకు కారు అస్సలే పడదు. ఫుల్ వామిటింగ్స్ అయిపోయాయి, ఫేస్ అంతా డల్గా అయిపోయింది. అయినా మళ్ళీ మళ్ళీ రాము కదా, మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏమో అని కొంచెం మెమరీగా మెమరబుల్గా ఉంటుందని వీడియో అనేది అట్లా చిన్న క్లిప్ తీసాము. కారును చూస్తేనే భయం అవుతూ ఉంది, మళ్ళీ ఏమవుతుందో అని భయంతో టెన్షన్తో స్టార్ట్ అయ్యాము. ఇక్కడ ఏమంటారో తెలియదు కానీ అక్కడ వాటర్ వస్తూ ఉన్నాయి. వాటర్ మాత్రం చాలా బాగున్నాయి. అక్కడ అమ్మవారు కూడా ఉంది. అక్కడ వెయ్యి మొక్కుకుంటూ ఉన్నారు కొంతమందికి. మా సైడ్ దేవుడిని చెప్పడము పూనకం అని సంథింగ్ అంటారు కదా, అలా వస్తూ ఉందన్నమాట. మా వాళ్ళు వెళ్ళి మేము మాత్రం కారులోనే ఉన్నాము. పిల్లలును మా అన్నయ్య ఉన్ను మా ఆయన వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని కొన్ని వాటరు తాగి మాకు కూడా తీసుకొచ్చారు. పిల్లలు కొద్దిసేపు వాటర్లో ఆడుకున్నారు. అలా సమ్మక్క జాతర అనేది పూర్తయిపోయింది. రాంగా వస్తూ ఉంటే మనం తాటి చెట్లకి కుండలు కట్టడం చూసాం, కానీ ఇలా బొంగు కట్టడం ఎక్కడైనా చూసామా? నేనే మాత్రం ఫస్ట్ టైం చూడడం. తాటి చెట్టుకు బొంగు, బొంగులో కళ్ళు, బొంగులో చికెన్ ఇవన్నీ విన్నాను, కానీ బొంగులో కళ్ళు అనేది మాత్రం ఫస్ట్ టైం వినడం చూడడం నేను. అలా చిన్నగా కార్ వెళ్తూ ఉంటే కారు ఆపి మరీ చిన్న క్లిప్ అనేది తీసాను. చూడండి, మీకు చెట్టుకి మొత్తం బొంగులు కట్టేసి ఉన్నాయి. ఇవి మళ్ళీ జాను ఫిబ్రవరిలోనే ముంజలు. ఎప్పుడు కానీ మనకు సమ్మర్లో ముంజకాయలు వస్తాయి కదా, ఇక్కడ ఫిబ్రవరిలో మా ఆయన తీసుకొచ్చాడు ఈ ముంజకాయలు. నాకు వీడియో పెట్టడం అనేది అస్సలే కుదరలేదు. ఇప్పుడు చూస్తూ ఉంటే ఇవి అగుపడ్డాయి, అందుకనే పెడతా ఉన్నాను.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ముంజకాయలు చిన్న చిన్నగా మా అబ్బాయి చూపిస్తున్నాడు చూడండి, అలా చిన్న చిన్నగా ఉన్నాయి, పెద్దగా కాలేదు, కానీ టేస్ట్ మాత్రం బాగున్నాయి. ఇంకా పెద్దగా అవుతాయి కదా, కాకపోతే అవి పైనుండి చూస్తే మా ఆయనకు అవి పెద్దగా అయిపోయాయి కదా, ముదిరినట్టు ఉన్నాయి, కోయి కోయి అంటే అనే గౌన్లైనే కోసిచ్చాడంట. అవి తీరా ఇంటికి తీసుకొచ్చి చూస్తే చిన్నగా లోపల ఎక్కువ ఏమీ కాలేదు, చిన్న చిన్నగా మాత్రమే ఉన్నాయి. అలా ఒక సిక్స్ సెవెన్ అట్లా తీసి ఇచ్చాడు. తీసి ఇచ్చిన తర్వాత అలా తినేసాము. కానీ టేస్ట్ మాత్రం బాగున్నాయి. సమ్మర్లో వచ్చేవి, కాకపోతే మేము వింటర్లో తిన్నామన్నట్టు ఉన్నది. ఓకే అండి, బాయ్.